జీవము కలిగిన దేవుని సైన్యమును తిరస్కరించుటకు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏ పాటివాడు, ఏ మాత్రపు వాడు? ఆఫ్టర్ ఆల్ అంటున్నాడు. వాళ్ళేమంటున్నారు? అయ్య బాబోయ్ గొలియాత అంటున్నారు. విన్నారా? వాళ్ళేమో సమస్య ఎత్తును చూశారు, దావీదేమో దేవుని శక్తిని చూశాడు. ఏం జరిగింది? దావీదు చేతిలో ఉన్న ఆ చిన్న ఒడిసెల రాయితోనే దేవుడు అద్భుతం చేశాడు. సమస్యల మధ్యలో దేవుని శక్తి వైపు చూస్తే తమ్ముడు, నీ చేతిలో ఉన్న దానితోనే దేవుడు అద్భుతం చేయటం ప్రారంభిస్తాడు. నీ చేతిలో ఉన్న వ్యాపారంతోనే, నీ చేతిలో ఉన్న ఉద్యోగంతోనే, నీ చేతిలో ఉన్న చదువుతోనే, నెల నెల నీకొచ్చే జీవనోపాధితోనే, నువ్వు కలిగి ఉన్న దానితోనే నీ దేవుడు అద్భుతం చేయటం ప్రారంభిస్తాడు. నమ్ముతావా ఈ మాట? ఎస్. విశ్వాసంతో దావీదు అడుగుపెట్టాడు. మీకు ఇక్కడ ఒక అద్భుతమైన మాట చెప్తాను. దావీదు ఇటు నుంచి రాయేశాడు, గొలియాతు నుదుడు తగిలింది. రాయి అట్లా వచ్చి తగిలేటప్పుడు సహజంగా ఏ వ్యక్తి అయినా వెనకల్లా వెల్లికలుగా పడతాడు. కానీ గొలియాతు ఎట్లా పడ్డాడో తెలుసా? బొక్కబోరలుగా పడ్డాడు. బొక్కబోరలుగా ఎట్లా పడతాడు? ఇది కాదే, ఇట్లా తప్పుకోవటానికి ఎట్టని వెలికలుగా పడతాడు. బొక్కబోరలుగా ఎందుకు పడ్డాడో తెలుసా? నా నమ్మకం, గొలియాతు గాడి వెనక దేవుని బలమైన హస్తం ఉంది. పెటామని వెనక నుంచి దేవుడు పెటామని ఒక దెబ్బ కొట్టుంటాడు. ఆ దెబ్బ కొట్టేసరికి బొక్కబోరలో పడిపోయాడు. నేనంట, విశ్వాసంతో సమస్య ఎత్తును చూడక దేవుని శక్తిని చూడు. నీ సమస్య నీ కాళ్ళ మీద పడేటట్లుగా దేవుడు చేస్తాడు. ఆమేన్ చెప్తావు గట్టిగా? ఆమేన్. వేటికంటే, సముద్ర ఘోష కంటే, సముద్ర తరంగముల కంటే, వరదల కంటే, జల ప్రవాహాల కంటే నా ప్రభు బిడ్డలారా, నీ సమస్య ఎంత పెద్దదైనా నీ సమస్య కంటే దేవుడు గొప్పవాడు, దేవుడు బలిష్ఠుడు. మహాజలరాశుల్లో నుండి ఇశ్రాయేలీలను వెలుపలికి చేర్చిన దేవుడు ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఏ సమస్యల చట్రంలో చిక్కుకున్నా సమస్యల వైపు చూడకు, సమస్య ఎత్తును చూడకు, నీ దేవుని శక్తిని చూడు. నీ సమస్య నీ కాళ్ళ ముందు పడేటట్లుగా దేవుడు చేస్తాడు. దేవుని శక్తిని చూడు. నీ కొరకు దేవుడు ఏది దాచిపెట్టాడో దాన్ని నువ్వు స్వాధీనపరుచుకుంటావు. సమస్యల ఎత్తు చూడకు, దేవుని శక్తిని చూడు. సమస్యలన్నీ నిమ్మళమైపోయేటట్లుగా దేవుడు ఒక భీకర కార్యం చేస్తాడు.